C I T U R G one branch committee ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం గంగానగర్ మిలీనియం క్వార్టర్స్లో బస్తీ బాట నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డితో కార్మిక కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, పైకి చూస్తే అందంగా కనిపిస్తున్న మా క్వార్టర్స్లలో సమస్యలు అనేకంగా ఉన్నాయని, మంచినీటి సమస్యతో పాటు కరెంటు సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల వెంబటి లైటింగ్ సరిగ్గా లేదని, పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం లేదన్నారు. రెండు వందల ఎనభై మంది కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్న మేము ఎన్నిసార్లు సమస్యలపై కంప్లైంట్ చేసినా అటు సివిల్ డిపార్ట్మెంటు పట్టించుకోదని, ఇటు కరెంటు డిపార్ట్మెంటు వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. రోడ్ల వెంబడి లైటింగ్ సరిగ్గా లేక చౌరస్తాలన్నీ మందుబాబులతో నిండాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉంది. వాటర్ ఎప్పటికీ వర్షం వస్తే చాలు మొత్తం లోపలనే ఉంటున్నాయి, బ్లాక్ లోపలనే ఉం వాటర్ అయితే పోతలేవు. మాకు పందులు కూడా లోపలికి వస్తున్నాయి, బ్లాక్ లోపలికి వచ్చి అంత గలీజ్ చేస్తున్నాయి. కోతులు బాగానే ఉన్నాయి. ఇటు మా ముందు ఇటు చెత్త పడేయడానికి కూడా మా బాగాలేదు అసలు. ముందు ఎప్పటికి పందులు కోతులు ఎప్పటికి మాకు ప్రాబ్లం చేస్తున్నాయి. ఇక.
లైట్స్ వస్తలేవు. మళ్ళీ గోడలన్నీ పదనొస్తున్నాయి. కంప్లైంట్ ఇచ్చినా సరిగ్గా రావట్లేదు. ట్యాప్స్ వాళ్ళు వచ్చినా కూడా వస్తాము అని అంటున్నారు, వాళ్ళు వస్తలేరు. చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ సీసీ కెమెరాస్ పెట్టినా కూడా పోలీస్ వాళ్ళు కూడా వస్తలేరు. ఎప్పుడు నైన్ థర్టీ టెన్కి పెట్రోలింగ్ ఆ టైంకి వస్తారు వచ్చినా కూడా. లైట్స్ కూడా స్ట్రీట్ లైట్స్ మొత్తంకి ఒకసారి వచ్చి చూసి పోయినాక మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి, మీ నిజమా కాదో తెలుస్తుంది. ఇటు ఏ లైట్లు లేవు. నైట్ పూట తిరగాలన్నా కూడా భయం అవుతుంది మాకు.
మీద బిల్లలు కూడా లేవు, పిట్టలు పడుతున్నాయి, బల్లులు వచ్చి పడుతున్నాయి. ఆ నీళ్ళే మళ్ళీ మేము ప్యూరిఫై చేసుకొని తాగాల్సి వస్తుంది. ఈ చెత్త చూడండి ఎట్లుందో మొత్తం. అసలు వాళ్ళు కూడా సరిగ్గా క్లీనింగ్ అసలు చూడండి పిల్లలు ఎట్లా ఆడతారు చెప్పండి. కుండీలు ఒక్కటి కరెక్ట్ లేదు, ఆ పందులు వచ్చి మొత్తం బయటికే తీస్తాయి, ఆ వాసన వస్తూ ఉంటది. ఈ వర్షాలు పడితే మాత్రం ఇక ఇంట్లోకే స్మెల్ వస్తుంది.
తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కాలనీ సమస్యల పరిష్కారం కోసం సిఐటియు ప్రతి వారం బస్తీ బాట నిర్వహిస్తుందని, ఈ బస్తీ బాటలో వచ్చిన సమస్యలను మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి చేస్తామని, ఒకవేళ పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కావాలని కాలనీ వాసులను కోరారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కార్మికుల సంక్షేమమే ముఖ్యమని చెబుతున్నప్పటికీ సంక్షేమం విషయంలో పూర్తిగా నిర్లక్ష్య వైఖరి పూర్తి స్థాయిలో కనపడుతుందని, ప్రతి కాలనీలో సమస్యలు పేరుకుపోతున్నాయని, ఇప్పటికైనా యాజమాన్యం కాలనీ వాసులు చెప్పిన విధంగా స్థానిక సమస్యలపై దృష్టి పెట్టాలని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
గోదావరిఖని సింగరేణి క్వార్టర్లలో సింగరేణి కాలరీ ఎంప్లాయీస్ సిఐటి ఆధ్వర్యంలో ఏదో ఒక కాలనీ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల మీద పాదయాత్ర చేసి ప్రతి క్వార్టర్ గురించి మంచి చెడు చూస్తూ ఉన్నాం.
గోదావరిఖనే కాదు, సింగరేణి వ్యాప్తంగా ఎక్కడ కూడా క్వార్టర్లో ఉండే పరిస్థితి బాగలేవు. ప్రతి జాగల మంచిల సమస్య ఉంది, ప్రతి జాగల డ్రైనేజ్ సమస్య ఉంది. ప్రత్యేకంగా గోదావరిఖని గంగానగర్ మిలీనియం క్వార్టర్లో చూడటానికి చాలా అందంగా కనపడతాయి, ముఖానికి పౌడర్ వేసుకొని కనబడేట్టు కనబడతాయి. కానీ లోపల మాత్రం అంతా పుచ్చుపట్టిన పరిస్థితి కనబడతా ఉంది. ఇలా ఈ నివాస ప్రాంత సమస్యలు గతంలో చెప్పినప్పుడు చైర్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారిని ఇక్కడ జనరల్ మేనేజర్ గారు చూపించండి, క్వార్టర్లు మంచిగా ఉన్నాయని మీద మీద చూపించి చాలా మంచిగా ఉన్నాయని చెప్పి ఇలా అన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసిండ్రు. మేము ఇప్పుడు అడుగుతున్నా జనరల్ మేనేజర్ గారు కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రల్ కానీ, ఇంకా ఎవరైనా కానీ వచ్చేసి ఈ కార్మిక సమస్యలు తెలుసుకోమని చెప్పదలుచుకున్నాం. ఇవాళ వాటర్ ట్యాంక్ ఐదు వందల ఏడు వందల యాభై లీటర్ల ట్యాంక్ కెపాసిటీ పెట్టిండ్రు. దాంట్లో ఐదు వందల లీటర్లు కూడా నిండవు. ఇంత నలుగురు ఉంటే ఐదు వందల లీటర్లు ఏం సరిపోతాయో ఒకసారి ఆలోచించుకోమని కోరుతున్నాం. వాళ్ళందరి కోరిక అందరు కూడా పెద్ద ట్యాంకు కనీసం మినిమం వెయ్యి పదిహేను వందల ట్యాంకు కట్టాలని కోరుతా ఉన్నారు. మీది క్వార్టర్లో ఉన్న డ్రైనేజ్ వాటర్ అంతా బాత్రూమ్ నుంచి వెళ్ళి కింది క్వార్టర్ ఇంట్లో అయినా వస్తున్నాయి. కంపు కొన్ని క్వార్టర్లు అయితే కంపు వాసన కొడుతున్నాయి. ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెంబర్ కూడా చెప్పింది, క్వార్టర్ నెంబర్. సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే సందర్శించి ఆ క్వార్టర్ సంబంధించిన మీదలు ఎందుకు కుడుతున్నాయో చూడడానికి కోరుతా ఉన్నాం. వర్షం వస్తే స్లాబ్ నుంచి వెళ్ళి కిందికి మీదున్న క్వార్టర్లోకి నీళ్ళు పడుతున్నాయంట. మరి అవి క్రాక్లను నింపాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా చెట్టు బాగా పెట్టిండ్రు, చాలా సంతోషం. కానీ చెట్ల కొట్టే మెయింటెనెన్స్ లేదు. బస్సు వస్తే రోడ్ల వెంబడి తిరిగే పరిస్థితి లేదు. ఆ స్కూల్ బస్సు ఒక దగ్గర ఉంటే మిగతా వాళ్ళు బస్సులు అందులో పోలేక బస్సులు ఒక దగ్గర సెంటర్లు ఆపుతా ఉన్నారు. మరి మంచి మంచి రోడ్లు వేస్తున్నప్పుడు ఆ రోడ్ల వెంబడి బస్సు తిరగాల్సిన అవసరం ఉంది. అందుకనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సింగరేణి యాజమాన్యం వెంటనే అప్పచెప్పి ఆ మండలు కొట్టించి రోడ్లను క్లియర్ చేయమని కోరుతా ఉన్నాం. అట్లాగే వాటర్ వాటర్కు సంబంధించిన పైప్ లైన్లు అంతకుముందు మరి ఇనుప పైప్ లైన్ వేసిండ్రు ఆ నల్లాలకు. ఆ నల్లాల పైప్ లైన్ ఇప్పుడు అన్నీ తుప్పు పట్టినాయి, నల్లాలు ఇప్పితే వస్తలేవు. ఒకవేళ ఏ కారణం చేత నల్లా ఖరాబ్ అయితే ఇప్పితే ఇక ఆ నీళ్లు ఫిట్ చేసే పరిస్థితి లేదు.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, తోట నర్స్ నరహరిరావు, దాసరి సురేష్, అన్నబోయిన శంకర్, వంగాల శివరాం రెడ్డి, పెరుమల శ్రీనివాస్, సానం రవి, తాళ్లపల్లి శ్రీనివాస్, సాగర్, పెద్దపల్లి శశికుమార్ కాలనీవాసులు పాల్గొన్నారు.